కాలేజీలో జాయిన్ చేయడానికి వెళ్ళాను. తిరిగి వచ్చేటప్పుడు ఒక హోటల్లో భోంచేసాం. అయితే అప్పటికి 3-4 రోజులు వరదలు రావటం వల్ల హోటల్స్ అప్పటి వరకు ఓపెన్ చేయలేదు. అప్పుడే ఓపెన్ చేసినట్టున్నారు, మాకు తెలియలేదు. ఫుడ్ తిన్నాము, వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రోజు ఆగిన తర్వాత భయంకరంగా మోషన్స్ అయినాయి. ఎన్ని మోషన్స్ అంటే దగ్గర దగ్గర ఒక 60-70 అయ్యి ఉంటాయి, నాకే తెలీదు. తర్వాత వామిటింగ్స్ అయితే ఎక్కువేం అవ్వలేదు మోషన్స్. ముందు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ మా చెల్లి ఉన్నారని. ఎన్ని ఇంజక్షన్స్ చేసినా ఏం చేసినా తగ్గలేదు. పల్స్ బాగా పడిపోయింది, 30కి వచ్చేసింది. అయితే అక్కడ డేంజర్ అవుతుందని మళ్ళీ 3 స్టార్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అక్కడ కూడా ఈ అమ్మాయికి పల్స్ 30కి తగ్గిపోతుంది, ఈ అమ్మాయి బ్రతకడం కష్టమేమో అన్నారు. అవి నాకు చెవులకి వినిపిస్తున్నాయి, కష్టం అన్నమాట. వాళ్ళు కూడా ఎన్నో ఇంజక్షన్స్ బాటిల్స్ పెట్టారు నా కొరకు. అక్క అన్న వచ్చి ప్రార్థన చేశారు. అయితే నా మైండ్లో ఒక వాక్యం ఉంది, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను. తర్వాత నేను చావను, సజీవురాలనై యెహోవా క్రియలను వివరించేదను అని. ఆ రెండు వాగ్దానాలు మనసులో గుర్తొచ్చాయి. వాళ్ళు ఇంజక్షన్స్ చేస్తూనే ఉన్నారు. నాకు నేనుగా ఇదయ్యే స్టేజ్లో కూడా లేను. వెంటనే ప్రార్థన చేసిన తర్వాత ఒక రోజు తర్వాత కోలుకున్నాను. మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను, ఏంటి ప్రభువా ఇలా వచ్చింది, నేను ఎక్కడ తప్పిపోతూ వచ్చాను. ప్రార్థన చేసుకొని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నాకు చూపిస్తూ వచ్చాడు. అయినా కానీ అది నిర్లక్ష్యం చేసి ఈ సంవత్సరం అంతా తెలియని బాధ, తెలియని చిరాకు, మందిరానికి రాబుద్ది చేసేది కాదు, దైవజనులు మాట్లాడబుద్ధి చేసేది కాదు. మీ అందరికీ తెలిసి ఉంటుంది, నేను వచ్చిన సగంలో వెళ్ళిపోయేదాన్ని, లేదంటే అసలు ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. మా బాబు నన్ను హెచ్చరిస్తూనే ఉండేవాడు, ఏం మమ్మీ మందిరంలో సరిగ్గా ఉండట్లేదు, ఎవరితో మాట్లాడలేదు, తెలిసేది కాదు ఎందుకు అలా ఉన్నాను ఏంటని. అనుకోకుండా ఉపవాస ప్రార్థన పెట్టడం, ఉపవాస ప్రార్థనలో అక్క దావీదు గురించి చెప్తూ వచ్చింది. అప్పుడు నా హృదయం కడగబడి నేను చాలా మార్పు చెందాను. ఇదే నా సాక్ష్యం. సాక్ష్యం దేవుడు దీవించును గాక.